Pushpa two, game changer రెండిట్లో ఏది చూస్తారు?
గేమ్ ఛేంజర్.
ఆ, రెండిట్లో ఏది బాగుంటుంది?
రెండు బాగుంటాయి.
ఆ, ఎందుకు గేమ్ చేంజరే చూస్తావు?
రామ్ చరణ్ ఫ్యాన్ కాబట్టి.
ఆ, అసలు ఏమి ఇష్టం రామ్ చరణ్లో నీకు?
Hair style and body,
ఆ, um,
dance, horse riding బాగా చేస్తాడు.
ఆ, ఆ. యాక్టింగ్ ఎలా అనిపిస్తుంది ఆ, రామ్ చరణ్ది?
యాక్టింగ్ సూపర్ సూపర్ ఉంటాడు.
ఆ, రామ్ చరణ్లో నచ్చే క్వాలిటీ ఏంటి?
వచ్చి అందరికి హెల్ప్ చేస్తూ ఉంటాడు పేదలకి.
ఉమ్, ఆ. రామ్ చరణ్ మూవీస్లో నీ ఫేవరెట్ మూవీ ఏది?
Triple R.
Triple R. పుష్ప టూని బీట్ చేసిద్దా గేమ్ ఛేంజర్?
చెప్పలేము, ఫ్యాన్ ఫాలోయింగ్.
ఆ, ఆ. ఏం చెప్తావు అసలు రామ్ చరణ్ గురించి ఒక మాటలో చెప్పాలంటే?
Ram Charan super hero.
Pushpa two, game changer రెండిట్లో ఏది చూస్తారు?
పుష్ప టూనే.
ఆ, ఎందుకని?
ఫ్యాన్స్ అలా అన్నారు. మూవీ అంతకంటే బ్లాక్ బస్టర్ అవ్వబోతుంది.
ఉమ్. మరి పుష్ప టూలో allu arjun శారీ కట్టుకున్నాడు కదా, దానికి అంటే దానికి ట్రోల్స్ అనేది చేస్తున్నారు కదా.
అది అమ్మవారి గెటప్ కదా! దాంట్లో ట్రోల్స్ ఏముంది?
ఉమ్. అంటే గంగోత్రిలో చూసారు, మరి చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు చూస్తున్నారు పుష్ప టూలో ఆ శారీ కట్టుకోవడం అనేది. అసలు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఆ క్యారెక్టర్?
ఫ్యాన్స్ ఎక్సైట్‌మెంట్‌తో చూడాలనుకుంటున్నారు. మాకైతే బ్లాక్ బస్టర్ అయిద్ది అనిపిస్తుంది మూవీ.
మరి ఫస్ట్ రోజే ఎన్ని కోట్లు కొడుతుంది పుష్ప టూ?
హండ్రెడ్ క్రోర్స్ అంతే. ఫ్యాన్స్ డిసైడ్ చేస్తారు అవన్నీ.
అల్లు అర్జున్లో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
స్మైల్, డాన్స్.
allu arjun యాక్టింగ్ గురించి ఏం చెప్తారు?
క్రేజీగా ఉంటది. ఇంకేముంటది?
అసలు ఎందుకనే ఇష్టం మీకు allu arjun అంటే?
యాక్టింగ్, కేరింగ్, డాన్స్ అంటే నాకు మస్తు ఇష్టం అల్లు అర్జున్‌ది.
ఆ, ఒక మాటలో ఏం చెప్తారు మరి allu arjun గురించి?
రాక్ స్టార్ అని చెప్పేస్తా.
ఆ, మరి అల్లు అర్జున్ది పుష్ప టూ వస్తుంది కదా, అలాగే రామ్ చరణ్ది గేమ్ ఛేంజర్ కూడా వస్తుంది. రెండిట్లో ఏ సినిమా చూస్తారు మీరైతే?
Pushpa two.
ఆ, ఎందుకని పుష్ప టూనే చూస్తారు?
One sequel వచ్చింది కదా! వన్ బాగుంది.
ఓకే, allu arjun అల్లు అర్జున్లో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
హ్మ్. ఆహ్, the way he behave.
allu arjun dance గురించి కానివ్వండి, యాక్టింగ్ గురించి కానివ్వండి, ఏం చెప్తారు?
బాగుంటదండి. డాన్స్ అయితే చాలా బాగా చేస్తారు.
గేమ్ ఛేంజర్, పుష్ప టూ రెండిట్లో ఏది చూస్తారు?
పుష్ప టూ చూస్తాం.
ఆ, ఎందుకని పుష్ప టూ చూస్తారు?
సుకుమార్ డైరెక్షన్లో పుష్ప టూ సూపర్గా ఉంటుంది కాబట్టి.
ఆ, ఏం ఏమి ఇష్టం అసలు అల్లు అర్జున్లో మీకు?
తన డ్యాన్స్ ఇష్టం నాకు.
ఆ,
తన డ్రెస్సింగ్ స్టైల్ కానీ డ్యాన్స్ కానీ చాలా ఇష్టం.
ఆ. మరి allu arjun పుష్ప టూలో శారీ కట్టుకున్నాడని చెప్పి ట్రోల్స్ చేస్తున్నారు కదా.
అది శారీ కట్టుకున్నందుకు హైలైట్, చాలా హైలైట్ వచ్చింది మూవీ.
ఆ, అంటే గంగోత్రిలో చూశారు, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నారు కదా, అసలు ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు ఆ క్యారెక్టర్ అనేది?
పుష్ప టూ చాలా హైలైట్గా ఉంటుంది. ఆ క్యారెక్టర్ సుకుమార్ ఒక రేంజ్కి తీసుకెళ్ళాడు అనమాట అల్లు అర్జున్.
ఆ, allu arjun యాక్టింగ్ గురించి ఏం చెప్తావు?
చెప్పలేము ఇంకేమి మాటలు రావు.
ఆ, అసలు అల్లు అర్జున్లో నచ్చే క్వాలిటీ ఏంటి?
తన క్వాలిటీ అంటే తను మంచిగా ఉంటాడు.
హ్మ్.
అది ఎంత పైకి వెళ్ళినా పొగరు అనేది ఉండదు.
ఆ! allu arjun మూవీస్‌లో మీ నీ ఫేవరెట్ మూవీ ఏది?
నా ఫేవరెట్ మూవీ రేసు గుర్రం.
ఆ! ఏం చెప్తావు allu arjun గురించి ఒక మాటలో చెప్పాలంటే?
ఇంకా మాటలు రావు, ఇంకేం చెప్తాం. సింపుల్సిటీ అంత చూపించుకోడు, మంచిగా ఉంటాడు.
ఆ! ఆ! అసలే ఫస్ట్ రోజే ఎన్ని కోట్లు కొట్టిద్ది 'పుష్ప two'?
ఒక సిక్స్ సెవెన్ క్రా సిక్స్ సెవెన్ హండ్రెడ్ క్రాస్ అయ్యిద్ది.
ఆ!